భోలా శంకర్ పంచ్తో మెగాస్టార్ తన కొత్త సినిమాల లైనప్ మార్చాడని ప్రచారం జరిగింది. కానీ రియాలిటీ మరోలా ఉందట. కళ్యాణ్ కృష్ణ, వశిష్ఠల సినిమాలే కాదు, మరో రెండు మూవీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట చిరు. ఆగస్టు ఇరవై రెండున స్పెషల్ అనౌన్స్మెంట్ వస్తుందని, ఒకేసారి నాలుగు సినిమాలు అనౌన్స్ చేస్తారని ప్రచారం షురు అయింది.
వాల్తేరు వీరయ్య టైంలో ఫిక్స్ అయిన కళ్యాణ్ కృష్ణ మూవీ ఆగిపోయిందన్నారు. భోలాశంకర్ రిజల్ట్ చూశాక చిరు రిస్క్ వద్దని బంగారాజు ఫేమ్ కళ్యాణ్ కృష్ణతో సినిమా హోల్డ్లో పెట్టారన్నారు. కానీ మెగాస్టార్ ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని తెలుస్తోంది. కళ్యాణ్ కృష్ణతో చిరు చేయాల్సిన సినిమా ఆగస్ట్ ఇరవై రెండున అనౌన్స్ చేస్తారు. కానీ లాంచింగ్ మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే ఉంటుందట. ఇక బింబిసారా ఫేమ్ వశిష్ఠ సినిమా కూడా సెప్టెంబర్లో లాంచ్ చేసి సంక్రాంతి నుంచి షూటింగ్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. బింబిసారా హిట్తో మెగాస్టార్ ఆఫర్ పట్టేసిన వశిష్ఠ చిరుతో ముల్లోక వీరుడి కాన్సెప్ట్ని ప్లాన్ చేశాడని ప్రచారం జరుగుతోంది. అయితే ఇది నిజానికి ఆచార్య షూటింగ్ జరుగుతోన్న టైంలోనే చిరుకి వశిష్ఠే చెప్పాడని, బింబిసార రిలీజ్ అయి హిట్ అయ్యాక నమ్మకం కుదిరి మెగాస్టార్ ఆఫర్ ఇచ్చాడని కొత్తగా ప్రచారం పెరిగింది. ఇక megastar out and out comedy movie చేసేందుకు రెడీ అయ్యాడు. ఆల్రెడీ అనిల్ రావిపూడిని పురమాయించటం, తను స్టోరీ లైన్ చెప్పి ఇంప్రెస్ చేయటం జరిగిపోయాయి. ఇది కూడా సంక్రాంతికే లాంచింగ్ అంటున్నారు. జై చిరంజీవ తర్వాత చిరు ఆ స్థాయిలో కామెడీ కమ్ యాక్షన్ డ్రామా చేయబోయేది ఈ ప్రాజెక్టుతోనే. ఇక Anil Ravipudi present Bhagavanth Kesari patch work పనుల్లో బిజీ అయ్యాడు. విలన్ షెడ్యూల్ మొన్నే పూర్తయింది. హీరో తాలూకు కొన్ని ప్యాచ్ వర్క్ సీన్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయట. ఈ సినిమా ఆగిపోయిన వెంటనే చిరు మూవీ తాలూకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ షురూ అవుతుంది. ఏఆర్ మురుగదాస్ కి కూడా మెగాస్టార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే తెలుస్తోంది. స్టాలిన్ తర్వాత వేళ్ల కాంబినేషన్ రిపీట్ కాలేదు. ఆ మూవీకి రిజల్ట్ కలిసి రాలేదు. అయినా చిరుని స్టోరీ లైన్తో మురుగదాస్ ఇంప్రెస్ చేశాడని గత కొన్ని వారాలుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడది అఫీషియల్ అంటున్నారు. ఆగస్టు ఇరవై రెండున అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. తమిళ్లో మురుగదాస్ తీసిన కత్తి మూవీని తెలుగులో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీగా రీమేక్ చేశారు. సో అప్పుడే మురుగదాస్ని రంగంలోకి దింపాలనుకుంటే తను కమిట్ అయిన ప్రాజెక్టుల వల్ల కుదరలేదట. మళ్లీ ఇప్పుడు ఈ కాంబినేషన్ వర్కౌట్ అయ్యేలా ఉందట.